హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్లో ముఖ్యంగా డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఉన్నాయి. వాటిని మనం వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం మిత్రమా. ఇంకో విషయం ఏంటంటే మిత్రమా, మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడుతున్నాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. సో అక్కడ ప్రతి ఒక్క అప్డేట్ కావచ్చు, నోట్స్ కావచ్చు, మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించిన నోట్స్ కావచ్చు, మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయబడుతుంది. అదేవిధంగా మీకు అన్ని రకాల అప్డేట్స్ కూడా, కరెంట్ అఫైర్స్ కూడా నేను వీక్లీ కరెంట్ అఫైర్స్ కావచ్చు, డైలీ కరెంట్ అఫైర్స్ దానిలో షేర్ చేసే ప్రయత్నం కూడా చేస్తున్నాను. సో మీరైతే తప్పకుండా మన యొక్క వీడియోస్ని చూస్తున్న మిత్రులందరూ వీడియోని లైక్ చేసి చూడండి మిత్రమా. అదేవిధంగా మీ యొక్క సపోర్ట్ని మీరు అందించాలనుకుంటే లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం చేయండి. చూడండి మిత్రమా, చాలామంది పీడిఎఫ్లు కూడా అంటే కాస్ట్ పెట్టి అమ్మడం జరుగుతుంది. అదేవిధంగా మిగతా ఏ మెటీరియల్ కావాలన్నా మనీ తీసుకుంటారు. నేను ఆల్రెడీ చాలా చూశాను. సో దాన్ని అన్ని చూసిన తర్వాత మీకు ఫ్రీగా ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ యూట్యూబ్ ఛానల్ కావచ్చు, ఆ యొక్క వాట్సాప్ గ్రూప్లు కావచ్చు నేను క్రియేట్ చేయడం జరిగింది. సో మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం చేయండి. ఒక లైక్ ద్వారా మాత్రమే లైక్ చేసి మీ యొక్క మిత్రులకు కూడా ఒకరిద్దరికి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. సో అది మీరు మాకు సపోర్ట్ ఇచ్చినట్టు అవుతుంది. మరిన్ని నోట్స్ నేను రాయడానికి, ప్రిపేర్ చేయడానికి అవకాశం ఉంటుంది. నేను మీకు మరిన్ని అందించడానికి అవకాశం కూడా ఉంటుంది. గమనించే ప్రయత్నం అయితే చేయండి. రైట్, ఇక మనకు ఇక్కడ అప్డేట్స్ ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి అప్డేట్స్ని ఒకసారి మనము చూసుకున్నట్లయితే చూడండి, ఈరోజు అప్డేట్స్ ప్రధాన దినపత్రికలలో అయితే ఏమైతే వచ్చిందో నేను నిన్న ఆల్రెడీ ఒకసారి వీడియో కూడా చేయడం అనేది జరిగింది. గమనించే ప్రయత్నం చేయండి. చూడండి, ఇక్కడ మనం నేను చేసినటువంటి వీడియోలో డిఎస్సి రివైజ్డ్ ఫైనల్కి ఇవ్వాలని అభ్యర్థుల డిమాండ్ అని నిన్న చెప్పడం చెప్పాను. ఈవినింగ్ నేను జనరల్ GRL ఎప్పుడు రావచ్చు అనేది కూడా చెప్పాను. సో ఇదే ఈరోజు ఆలస్యం అవుతుందని కూడా ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చింది. ఇంకా కొందరి టెట్ డీటెయిల్స్ అప్డేట్ కాలేదు. సో ఈరోజు టెట్ ఎడిట్ కోసం మరి మళ్ళీ అవకాశం ఇవ్వడానికి అధికారులు అయితే రెడీ అవుతున్నారు. నెక్స్ట్ ఫైనల్ కీపై ఆబ్జెక్షన్ చేస్తున్న అభ్యర్థులు. సో ఇవే చూడండి డీటెయిల్స్గా మళ్ళీ ఈరోజు న్యూస్ పేపర్లో రావడం అనేది జరిగింది. రైట్, మరి నేను ఎందుకు చెప్తున్నానంటే మన యొక్క ఛానల్ అక్యురేట్ అట్లా ఉంటుందని చెప్తున్నాను. అదే నేను చెప్పినటువంటి విషయాలు కొన్ని ఆల్రెడీ నెక్స్ట్ డే న్యూస్ పేపర్లో కూడా వస్తాయి. నేను ఏదో మీకు ఊహించి చెప్పే వార్తలు అయితే ఉండవు మిత్రమా. చెప్ నాకు తెలిసినటువంటి సమాచారం, కరెక్ట్ ఉన్న సమాచారాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాం. ఒక్కొక్కసారి కావచ్చు ఫైనల్ కీ విషయంలో నేను ఒక్కనెందుకు ప్రతి ఒక్కరు చెప్పింది కూడా ఫైనల్ కీ విషయంలో తప్పులు జరిగినాయి. అంటే అది డిలే చేశారు వాళ్ళు, అక్కడ టెక్నికల్ టీం వాళ్ళు కావచ్చు, ఆ విధంగా డిలే అయింది. సో దాన్ని ఒక్క దాన్ని ఉంచుకొని తప్పులు చెప్తున్నారు అనేది కాదు. సో మీకోసం నేను ఏ అప్డేట్ ఉన్నా ఫాస్ట్గా చెప్పే ప్రయత్నం కూడా చేస్తున్నాను. సో ఏ అప్డేట్ అయినా చూడండి మన యొక్క వాట్సాప్ గ్రూప్లో వచ్చిన తర్వాతనే మిగతా వాట్సాప్ గ్రూప్లో దాన్ని షేర్ చేయడం అనేది జరుగుతుంది. గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. సో ఆ విధంగా ఉంటుంది. చూడండి ఇక్కడ చూడండి, ఇక్కడ రివైజ్డ్కి విడుదల చేయాలని డిమాండ్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ ఒక విషయాన్ని మనము మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడైతే ఫస్ట్ క్లియర్గా ఏమి ఇచ్చారో పేపర్లో ఒకసారి చూద్దాం మనం. డిఎస్సి ఫైనల్ కీలోను తప్పులు ఆధారాలతో అధికారులకు ఫిర్యాదు చేసిన అభ్యర్థులు ఇవాళ రీచెక్ చేయనున్న రివ్యూ కమిటీ. సో ఈరోజు నిన్న వెళ్ళినటువంటి అభ్యర్థుల యొక్క వినతులను తీసుకొని ఈరోజు రీచెక్ చేయనున్నారు. మరి ఈరోజు వెళ్ళిన వాళ్ళే రేపు చేస్తారు. సో అట్లా ప్రతిరోజు కొందరు వెళ్తారు. ఎందుకంటే నేను ఫైనల్కి వచ్చిన రోజే చెప్పాను, మిస్టేక్స్ ఉన్న వాళ్ళు ఆఫీస్కి వెళ్ళండి అని చెప్పాను. చాలామంది అభ్యర్థులు రోజు ఫోన్ చేశారు. నేను నెక్స్ట్ డే మార్నింగ్ వీడియోలో కూడా అదే విషయాన్ని చెప్పాను. అబ్జెక్షన్ చేయాలనుకున్న వారు ఆఫీస్కి వెళ్ళి చేయండి విత్ ప్రూఫ్తో సహా. ఎవరికైతే మిస్టేక్స్ ఉందో ఆ క్యాండిడేటే వెళ్ళండి, ఎవరో వెళ్ళి రిప్రజెంటేషన్ చేస్తారని సో దాని మీద నమ్మకం అయితే పెట్టుకోకండి మిత్రమా. నేను చెప్పేది అయితే జాగ్రత్తగా గమనించండి. ఎందుకు మనమే ఆ క్యాండిడేటే వెళ్ళి ఇవ్వాలి అని ఎందుకు అంటున్నామంటే, సో మన క్వశ్చన్ తప్పు ఏముంది, దానికి ప్రూఫ్ ఏముందో మన దగ్గర ఉంటుంది. మీరు వేరే వాళ్ళతో రిప్రజెంటేషన్ చేస్తే వారు ఇవ్వచ్చును ఇవ్వకపోవచ్చును కూడా కదా. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. మీరే వెళ్ళి మీకు తప్పు అనిపిస్తే ఫైనల్లో దాని ప్రూఫ్ ఎత్తుకోండి, టెక్స్ట్ బుక్లో ఆ ప్రూఫ్ని అటాచ్ చేసి ఇచ్చేయండి. సో ఏ విధంగా ఇవ్వాలో కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం మనం. చూడండి, ఈ విధంగా మీరు డైరెక్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్కి ఈ విధంగా లేఖ రాయాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు రాసి రాసుకొని వెళ్ళండి. ఈ విధంగా ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి. ఇట్లా రాసి అక్కడ డేట్ మెన్షన్ చేయండి పైన. సో విషయం ఫైనల్ కీలో తప్పుల గురించి. సో తమరితో మనవి చేయనది ఏమనగా, తేదీ ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నాడు నిర్వహించిన ఎస్జిటి టెట్ తెలుగు మీడియంకి సంబంధించి shift one nine A M to eleven thirty A M ఈ విధంగా మీరు మెన్షన్ చేయండి. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ క్వశ్చన్ ఐడి చేయి మిత్రమా, క్వశ్చన్ ఐడి మిత్రమా చేయండి. ఇనిషియల్ కీలో ఇచ్చిన సరైన సమాధానం ఆప్షన్ త్రీ, కానీ ఫైనల్ కీలో తప్పు సమాధానం ఇచ్చారు, ఆప్షన్ వన్ ఇచ్చారు. వీటికి సంబంధించిన ఆధారాలు తెలుగు అకాడమీ రెండవ సంవత్సరం ప్రాథమిక స్థాయిలో పరిసరాల అధ్యయన బోధన అభ్యసన శాస్త్రం బుక్లు పేజీ నెంబర్ ఇక్కడ ఈ విధంగా మెన్షన్ చేసి దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. ఇచ్చిన తర్వాత ఇక్కడ అటాచ్ చేయడం జరిగింది. ప్రూఫ్ని గమనించని పిన్ చేసి పెట్టారు. ఓకేనా. సో నెక్స్ట్ ఈ రోజు కూడా వెళ్ళేవారు కావచ్చు, ఇంకెవరన్నా వెళ్ళేవారు. సో ఈ విధంగా రాసి దానికి మీ యొక్క ఎవిడెన్స్ని తప్పకుండా ప్రింట్ తీసి ప్రూఫ్ ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి. చేస్తే మీ యొక్క ఫైనల్ కీని మళ్ళీ రివైజ్డ్ ఫైనల్ కీ ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, గమనించండి. రైట్, ఇక్కడ ఒకసారి క్లియర్గా మనము చూసే ప్రయత్నం చేద్దాం. మీరైతే అప్లికేషన్ ఇచ్చే విధానం అయితే అర్థమైంది అనుకుంటాను. రైట్, ఇక్కడ ఇటీవల విడుదలైన డిఎస్సి ఫైనల్ కీలోను తప్పులు ఉన్నాయని అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పలు క్వశ్చన్లకు ఆన్సర్లు తప్పులుగా ఇచ్చారని పేర్కొంటున్నారు. తెలుగు అకాడమీ రూపొందించిన పుస్తకాల్లోని అంశాలను పరిగణలోకి తీసుకోలేదని ఆరోపిస్తున్నారు. సోమవారం school education additional director Lingaiah సార్ని అభ్యర్థులు కలిశారు. ఎస్జిటి క్వశ్చన్ పేపర్లో పలు క్వశ్చన్లకు ఆన్సర్లు తప్పుగా ఇచ్చారని ఫిర్యాదు చేశారు. రెండు క్వశ్చన్లు ఇటీవలే జరిగిన టెట్ ఎగ్జామ్లోనూ వచ్చాయని, వాటిలో ఆన్సర్ కరెక్ట్గా అని ఇచ్చి ప్రస్తుతం ఇప్పుడు అవి తప్పుగా పేర్కొన్నారని వివరించారు. వీటికి సంబంధించిన ఆధారాలను ఆయనకు అందజేశారు. దీనికి స్పందించిన లింగయ్య అడిషనల్ డైరెక్టర్ లింగయ్య సార్ గారు అభ్యర్థులు ఇచ్చిన ఆధారాలను మరోసారి రివ్యూ కమిటీకి పంపిస్తామని వెల్లడించారు. మంగళవారం వాటిని వాటిని కమిటీ రివ్యూ చేయనుందని, డిఎస్సిలో డిఎస్సిలో ప్రతి మార్క్ కీలకంగా మారడం, ఐదారు ప్రశ్నలు తప్పులు దొరలడంతో అభ్యర్థులైతే ఆందోళన చెందుతున్నారు. కాగా ఇటీవల డిఎస్సి ఫైనల్కి రిలీజ్ చేయగా అందులో ఒక సెషన్కు ఒక క్వశ్చన్ పేపర్ కేటాయించినందుకు నూట తొమ్మిది కీలో కీలను అందుబాటులో ఉంచారు. ఈ క్రమంలో మొత్తం యాభై తొమ్మిది క్వశ్చన్లకు మార్కులు యాడ్ చేయనున్నట్లు అధికారులు చెబుతున్నారు. అయితే మరో వారం రోజుల్లో డిఎస్సి పరీక్షలు వచ్చిన మార్కులకు టెట్ మార్కులను యాడ్ చేసి మెరిట్ లిస్ట్ ఇచ్చేందుకు అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. జిల్లాల వారీగా, సబ్జెక్టుల వారీగా, మీడియంల వారీగా మెరిట్ లిస్టులు అయితే ఇవ్వనున్నారు. రైట్, ఇక్కడ గమనించని జనరల్ ర్యాంకింగ్ అంటే మేము స్టేట్ వైజ్ అని అనుకుంటున్నారు చాలామంది, కానీ మీ యొక్క జనరల్ ర్యాంకింగ్ మీ యొక్క డిస్టిక్ వైజ్, మీ యొక్క మీడియం వైజ్, మీ యొక్క సబ్జెక్టుల వారీగా వీరైతే GRL అనేది రూపొందిస్తున్నారు. రైట్, ఈ GRL రావడానికి సమయం అయితే పట్టే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే డిఎస్సి ఫైనల్కి రివైజ్డ్ ఫైనల్కి రావాలి, దాని తర్వాతనే D S C marks and TET మార్క్స్ని add చేసి మెరిట్ లిస్ట్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. రెండవది ఏంటంటే టెట్ మార్కులు అప్డేట్ కాలేదు, సో వాటి కోసం మరొకసారి అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు అధికారులు. సో దాంతోపాటు డిఎస్సిలో కూడా అప్లికేషన్లో మిస్టేక్స్ ఉన్న అభ్యర్థులకు కూడా ఎడిట్ చేసుకునే అవకాశం కల్పిస్తే సో ఆ యొక్క అభ్యర్థులు కూడా వారి యొక్క డీటెయిల్స్ని మార్చుకోవడానికి అవకాశం కల్పించినట్లయితే సో వాళ్ళకు కూడా కొద్దిగా బెటర్గా ఉండే అవకాశం అయితే ఉంటుంది. రైట్, ఇక్కడ చూడండి ఎన్ని రోజులు అవకాశం ఇచ్చేది అవకాశం ఇస్తారనేది. డిఎస్సి దరఖాస్తులో కొందరు అభ్యర్థులు పొందుపరిచిన టెట్ వివరాలు సరిగా లేకపోవడంతో డిఎస్సి ఫలితాల ప్రకటనలో సాంకేతిక ఇబ్బందులు వస్తున్నట్టు అధికారులైతే గుర్తించారు. ఈ సమస్యను పరిష్కరించడం కోసం డిఎస్సి దరఖాస్తులో టెట్ వివరాలను ఎడిట్ చేయడానికి వీలుగా మరో అవకాశాన్ని ఇవ్వాలని అధికారులు భావిస్తున్నారు. ఒకటి రెండు రోజుల్లో దీనిపై తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. సుమారు రెండు రోజుల పాటు ఎడిట్ చేయడానికి అభ్యర్థులు గడువు ఇచ్చే వీలుంది. రైట్, సుమారు రెండు రోజుల పాటు ఎడిట్కి అవకాశం ఇస్తారంట. సో ఈ ప్రక్రియ ముగిసిన తర్వాత డిఎస్సి ఫలితాలను వెల్లడించే అవకాశం ఉంది. మరోవైపు డిఎస్సి తుదికీలో తప్పులు దొర్లినట్టు అభ్యర్థులు ఆరోపించారు. ఈ తప్పులను సరిదిద్ది తాజాగా మళ్లీ ఫైనల్ కీని విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ మేరకు డిఎస్సి పరీక్షలను రాసిన పలువురు అభ్యర్థులు సోమవారం విద్యాశాఖ అధికారులను కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. రైట్, టెట్ ఎడిట్ కోసం మళ్ళీ అవకాశం ఇవ్వబోతున్నారు. మీరు అక్కడికి వెళ్ళి అప్డేట్ చేసుకున్న, అక్కడికి వెళ్ళి అప్లికేషన్ ఇచ్చిన మిత్రులకు కూడా అప్డేట్ అవుతుంది. నెక్స్ట్ రేపు ఇచ్చిన తర్వాత మళ్ళీ మెయిల్ ద్వారా పంపినటువంటి అభ్యర్థులకు కూడా మీ యొక్క మార్క్స్ అనేటివి అప్డేట్ అవుతాయి. అప్డేట్ కాని మిత్రులు టెన్షన్ పడకండి, అప్డేట్ అవుతాయి. నేను అదే విషయాన్ని నిన్న వీడియోలో చెప్పాను. టెట్ ఇంకా అప్డేట్ కాని వాళ్ళు టెన్షన్ పడకండి, అప్డేట్ చేస్తారు అని. రైట్, అవి అప్డేట్ అయిన తర్వాతే మీకు GRL వస్తాయి. అప్పటి వరకు ఎలాంటి GRL అనేది రిలీజ్ కాదు. సో రెండో విషయం ఇక్కడ ఏంటంటే revised G R L, revised final key కూడా ఇవ్వాల్సి ఉంది కాబట్టి సో మీ యొక్క GRL అనేది లేట్ అవుతుంది. సో ఒకవేళ వీరు ఇవ్వాలని రివ్యూ చేస్తా అని చెప్పారు. సో ఈ నిన్న కొంతమంది వెళ్ళి ఆబ్జెక్షన్ చేశారు, చాలా తక్కువ మంది వెళ్ళారు.
సో ఈరోజు దాదాపుగా ఎవరైనా ఉంటే అభ్యర్థులు వెళ్ళే ఇచ్చే ప్రయత్నం చేయండి. ఎవరి తరపు నుండి రిప్రజెంటేషన్ ఇవ్వడం ఓకే పర్లేదు, కానీ మీకేం మిస్టేక్స్ అయినా వాళ్ళే క్వశ్చన్ చేస్తారో మీకు క్లారిటీ ఉండదు. సో మీరే వెళ్ళి మీ యొక్క క్వశ్చన్ తప్పు ఉంది, ఆబ్జెక్షన్ కరెక్ట్, మీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, మీరు వెళ్ళి ఇవ్వడం అనేది బెటర్గా ఉంటుంది. సో అలా ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి, చాలా బెటర్గా ఉంటుంది. రైట్, లేకుంటే మీకే పాయింట్ ఫైవ్ కావచ్చు, మార్క్స్ కోల్పోయే అవకాశాలు కూడా ఉంటాయి, గమనించండి. రైట్, ఇక్కడ చూడండి, రివైజ్డ్ కీ విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక్కడ ఏమేమి క్వశ్చన్స్ తప్పు ఉన్నాయని డైరెక్ట్ రాశారు, ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం మనము. ఫలితాలు ఆలస్యము, అభ్యర్థుల అభ్యంతరాల నేపథ్యంలో డిఎస్సి ఫలితాలు ఆలస్యమయ్యే అవకాశం ఉంది. వంద మందికి పైగా అభ్యర్థులు ఫైనల్ కీపై నిన్న అభ్యంతరాలు చేయగా వాటిని పరిశీలించి మరోసారి సబ్జెక్ట్ నిపుణుల కమిటీకి ఆధారాలు పంపి పంపిస్తామని చెప్తున్నారు. తప్పులు నిజంగానే దొర్లాయని నిపుణుల కమిటీ గుర్తిస్తే మళ్ళీ రివైజ్డ్ కీని విడుదల చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత డిఎస్సిలో వచ్చిన మార్కులు, టెట్ మార్కులు కలిపి జనరల్ ర్యాంకింగ్ లిస్టును విడుదల చేస్తారు. అనంతరం వన్ is three జాబితా విడుదల చేసి అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేపట్టి మెరిట్ ప్రకారం నియామక పత్రాలను అందజేస్తారని, ఫైనల్ కీలోని తప్పులు దొరికితే ఈ ప్రక్రియ అంతా జరగడానికి కాస్త సమయం పట్టే అవకాశం అయితే ఉంది, గమనించండి. రైట్, ఇక ప్రశ్నల గురించి మనకు తెలుసు. ఏకాదేశం ఆదేశం, ఒక దాంట్లో ఆదేశం ఉంది నైన్త్ క్లాస్లో అని, ఒక దగ్గర ఏకాదేశం ఉంది సెవెంత్ క్లాస్లో. రైట్, దీనికి రెండు ఆన్సర్లు ఇవ్వాలనేది కొందరి వాదన, కొందరు ఒకటే రైట్ ఆన్సర్ అనేది కొందరి వాదన. రైట్, దీంట్లో మల్టిపుల్ కరెక్ట్ ఆన్సర్ ఇచ్చినా బెటర్. రైట్, ఇక్కడ నెక్స్ట్ చూసుకున్నట్లయితే భారత ఉపరాష్ట్రపతి వీరిచే ఎన్నుకోబడతారు. సో దీనికి సంబంధించి కూడా రాంగ్ స్టే క్వశ్చన్ ఆన్సర్ ఇచ్చారు. నెక్స్ట్ నిన్న చెప్పిన నేను మీకు ఆల్రెడీ నేను ఒక అభ్యర్థి పంపినటువంటి పీడిఎఫ్ని కూడా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో పంపించే డిప్ డిప్నవర్ డ్నిప్మర్, అదేవిధంగా వోల్గా వంటి నదులకు సంబంధించి. నెక్స్ట్ ఇక్కడ నైపర్ అనే పదం అనువాదంగా తప్పుగా పడిందని దీనికి మార్కులు కలపాలని చెప్తున్నారు. నెక్స్ట్ మనం మానసికంగా ఆరోగ్యవంతుడని చెప్పినప్పుడు అది ఈ క్రింది అంశాల పరంగా ఆరోగ్యకరమని అర్థం. ఈ ప్రశ్నకు ఏబిసిడి నాలుగు ఆప్షన్లు సరైనవి. అదేవిధంగా పట్టణాలు గ్రామాల్లో మీరు అత్యంత ఇష్టపడేవి ఏవి అను ప్రశ్నకు ఈ విద్యా ప్రమాణాన్ని సాధించేందుకు ఉద్దేశించిన దీనికి సమకాలీన సమస్యలపై ప్రతిస్పందన ప్రశ్నించుట సరైన సమాధానమని చెప్తున్నారు. సో ఇక్కడ ఇన్ విట్రో ఫెర్టిలైజేషన్లో ఇన్ విట్రో అంటే అక్షరాల అర్థం అన్న ప్రశ్నకు ప్రయోగశాలలో అన్నది కూడా సరైన సమాధానమే అవుతుందనేది చెప్తున్నారు. సో ఆబ్జెక్షన్ చేయడం జరిగింది. ప్రపంచంలోనే అతిపెద్ద సోలార్ పవర్ పార్క్ను ఈ రాష్ట్రంలో ప్ర ప్రారంభించారు అన్న ప్రశ్నకు ప్రశ్న ఇచ్చారు. కానీ ఇంగ్లీష్లో శక్తి స్థల అన్న పేరు ఇచ్చి తెలుగులో ఈ పేరును ఇవ్వలేదు కనుక దీనికి మార్కు కలపాలని చెప్తున్నారు. రైట్, ఇంగ్లీష్లో ఒక విధంగా తెలుగులో ఒక విధంగా ఇచ్చినందుకు దీనికి యాడ్ స్కోర్ ఇవ్వాలని చెప్తున్నారు. సో ఇలాంటి ఇంకా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. సో మీకు తెలిసినటువంటి ఏమైనా ప్రశ్నలు ఉంటే మీరే వెళ్ళి ఆబ్జెక్షన్ చేసే ప్రయత్నం అయితే చేయండి.
సో నిన్న వీరైతే ఏదైతే ఆబ్జెక్షన్ చేయడం అయితే జరిగింది. రైట్, ఇది టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్స్. ఇక నెక్స్ట్ ఇక్కడ టీటీసీ ఫలితాలు విడుదల అంటే Technical Teacher Certificate Course Lower grow grade theory పరీక్ష ఫలితాలను విడుదల చేసినట్లు విద్యాశాఖ అధికారులు చెప్పారు. జిల్లా విద్యాశాఖ అధికారి ఎన్వి దుర్గా ప్రసాద్ గారు. సో దానిలో సంబంధించినటువంటి ఎవరన్నా ఉంటే చూసుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ డిగ్రీ సీట్ల భర్తీ కోసం దోస్తు ప్రత్యేక కౌన్సిలింగ్ అయితే నిర్వహించబోతుంది. డిగ్రీ సీట్లకు సంబంధించి రాష్ట్రంలో మిగిలిపోయిన డిగ్రీ సీట్ల భర్తీ కోసం దోస్తు ప్రత్యేక కౌన్సిలింగ్ ప్రక్రియను చేపట్టాలని అధికారులు నిర్ణయించారు. ఇందులో భాగంగా ఈ నెల పదకొండవ తేదీ వరకు అభ్యర్థులు ఆన్లైన్ రిజిస్ట్రేషన్తో పాటు వెబ్ ఆప్షన్లు నమోదు చేసుకోవాల్సి ఉంటుందని వారు తెలిపారు. ఈ నెల పన్నెండవ తేదీ సీట్లను కేటాయిస్తారు. సీట్లు పొందిన అభ్యర్థులు ఈ నెల పదహారో తేదీలోపు కళాశాలలో రిపోర్ట్ చేయాల్సి అయితే ఉంటుంది. గమనించే ప్రయత్నం అయితే చేయండి. రైట్, రేపు ఇంకా State Eligible Test S E T exam కూడా ఉంది. సో దాని ఆ షెడ్యూల్ కూడా ఒకసారి ఎవరైనా ఉంటే ఎగ్జామ్ రాసుకునే ప్రయత్నం అయితే చేయండి. మీ యొక్క హాల్ టికెట్ని డౌన్లోడ్ చేసుకుని. రైట్, ఇంకా ఏ అప్డేట్ ఉన్న మిత్రమా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అందించబడుతుంది. మీరైతే మీ యొక్క సపోర్ట్ని అందించాలనుకుంటే లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. మినిమం ఒక ఐదుగురు మిత్రులకు కూడా మన యొక్క వీడియోస్ని షేర్ చేసే ప్రయత్నం చేయండి. తప్పకుండా మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.